నాన్న లేవండి నాన్న, మీకేం కాదు నాన్న, నేనున్నాను నాన్న, లేవండి నాన్న, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి నాన్న, ప్లీజ్ నాన్న, లేవండి నాన్న, లేవండి, నేను మిమ్మల్ని ఎలా చూడలేకపోతున్నాను నాన్న, నాన్న లేవండి నాన్న, లేవండి నాన్న అనే విధంగా అంటూ ఇక చామంతి చాలా కంగారు పడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. నాన్న నాన్న అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఎవరైనా ఉన్నారా అని గట్టిగా అరవగానే ఇక అంతలో కానిస్టేబుల్స్ పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైంది మేడం, ఏం జరిగింది? మా నాన్న మా నాన్న మా నాన్న చనిపోయేలా ఉన్నారు, హాస్పిటల్కి తీసుకెళ్ళండి. సారీ మేడం, హాస్పిటల్కి తీసుకెళ్ళలేమో. మరి ఎలా తీసుకెళ్ళపోతే మా నాన్న బ్రతకడు, ఎవరో కావాలని పొడిచారు. ఈ విషయం వెంటనే నేను మీడియాకు చెప్తాను. వద్దు మేడం, మీడియాకు చెప్తే చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. పెద్ద ఇష్యూ కాకుండా ఉండాలంటే వెంటనే హాస్పిటల్కి తరలించండి అని చామంతి గట్టిగా అరవగానే, మేడం మేమే డాక్టర్ని పిలిపిస్తాం మేడం, మీ నాన్నకి ఏం కాదు, మేం చూసుకుంటాం, మా ఆధ్వర్యంలో జరిగినప్పుడు మీ మీ నాన్నని కాపాడే బాధ్యత మాది అని విధంగా అనగానే ఇక అంతలో ఎస్ఐ వస్తాడు. ఎవరిని పిలిపిస్తావురా అని కోపంగా అనగానే, సార్ మీడియాకు కంప్లైంట్ చేస్తానని అంటుంది సార్. ఇక మీ ఇష్టం సార్. ఏంటి మీడియానా? మీడియాకి కాదు, ఏకంగా లైవ్ ఇస్తాను. ఇప్పుడు మీరు మా నాన్నని కాపాడకపోతే ఈ స్టేషన్లోనే మీరు కావాలని ఇదంతా చేశారని సీసీటీవీ ఫుటేజ్ ద్వారా చూపిస్తాను అని ఈ విధంగా అనగానే ఇక ఒక్కసారిగా షాకింగ్గా ఎస్ఐ చూస్తూ ఉండిపోతాడు. మీరు కంగారు పడకండి, డాక్టర్ని పిలిపిస్తాం, ఇది ఎవరు చేశారో తెలియదు, ఇంట్రాగేషన్ మేము కూడా చేస్తాం అని విధంగా అనగానే ఇక అంతలో డాక్టర్ వస్తాడు. ఇక డాక్టర్ రాగానే, డాక్టర్ మా నాన్నకి ఎలా ఉంది డాక్టర్? కాస్త బ్లడ్ పోయిందమ్మా, బ్లడ్ ఎక్కిస్తే సరిపోతుంది, నా రక్తం ఇవ్వండి డాక్టర్, ఈ బెడ్ మీద పడుకో అమ్మా అని అనగానే వెంటనే చామంతి తన బ్లడ్ని రామచంద్రయ్యకి ఇచ్చి రామచంద్రయ్యను కాపాడుకుంటుంది. ఇప్పుడు మా నాన్నకి ఎలాంటి ప్రాబ్లం లేదు కదా డాక్టర్? చెప్పండి డాక్టర్. కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎలాంటి సమస్య లేదు, తెల్లారేలోగా తను కళ్ళు తెరుస్తాడు, ఎందుకంటే ఆ పెయిన్ తట్టుకోలేకపోతాడు కాబట్టి నేనే కావాలని మత్తు ఇంజెక్షన్ ఇచ్చాను, కంగారు పడకండి అని విధంగా అంటూ ఇక డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోగానే, నాన్న మీకేం కాదు నాన్న, ఎప్పటికప్పుడు నేను మిమ్మల్ని కాపాడుకుంటూ ఉంటాను నాన్న, మీకేం కానివ్వను నాన్న అని విధంగా అనుకుంటూ ఇక చాలా బాధపడిపోతూ చామంతి రామచంద్రయ్యను చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అసలు ఆ చా రామచంద్రయ్య గారిని ఆ కుర్ర లాయర్ ఎవరు కాపాడాలని చూస్తున్నారు, వాడు ఎవడు, అసలు ఎక్కడ ఉంటాడు, వాడు ఎవడో తెలుసుకుంటాను, వాణ్ణి నేను ఊరికే వదిలిపెట్టను. ఆ రామచంద్రయ్య గాడు జీవితాంతం జైలు శిక్ష అనుభవించాలని అనుకుంటే కానీ ఎవడో నా దారులన్నీ మూసేయాలని చూస్తున్నాడు. అలా జరగకుండా ఉండాలంటే ఎవడో తెలుసుకొని వాడికి తగ్గట్టుగా టిట్ ఫర్ టాట్ ఇవ్వాలి. అప్పుడే ఇంకోసారి ఎవ్వరి జోలికి రాకుండా ఉంటాడు అని అనుకుంటూ ఇక కోపంగా జగదీష్కు ఫోన్ చేస్తుంది. జగదీష్, అన్నయ్య నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నాకు ఇప్పటికిప్పుడే అర్ధ గంటలోగా అసలు ఆ లాయర్ ఎవరో నాకు తెలియాలి. సరే రమాదేవి, నేను తెలుసుకుంటాను, లేదంటే ఇక మన పరిస్థితులు ఏమవుతాయో నేను చెప్పనక్కర్లేదనుకుంటా. రమాదేవి నేను చూసుకుంటాను అని విధంగా అంటూ ఇక జగదీష్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక రమాదేవి హాల్లో ఆలోచిస్తూ ఉండగా అమ్మేంటి ఏ విషయం గురించి ఆలోచిస్తుంది అని అనుకుంటూ, ఏమైందమ్మా, ఏంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఈ రోజు ఈ రోజు అసలు ఆ రామచంద్రయ్య గారిని ఎవడు కాపాలని చూస్తున్నాడో ఈ రోజు తెలియబోతోందిరా అని విధంగా అనగానే ఒక్కసారిగా ప్రేమ్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటమ్మా ఏమంటున్నావు? ఇంకొద్ది సేపట్లో తెలియబోతోంది, ఎవరా రామచంద్రయ్యని కాపాడాలని చూస్తున్నారో తెలుస్తుంది అని విధంగా అనగానే ఇక షాకింగ్గా ప్రేమ్ చూస్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి జగదీష్ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. రమాదేవి, అన్నయ్య తెలిసిందా? తెలిసింది రమాదేవి, ఆ కుర్ర లాయర్ ఎవరు? ఎవరు రామచంద్రయ్యని కాపాడాలని చూస్తున్న ఆ కుర్ర లాయర్ ఎవరో చెప్పన్నయ్యా, గట్టిగా చెప్పు అని విధంగా అనగానే ఆ కుర్ర లాయర్ ఎవరో కాదో నాకు పేరు తెలిసింది, కానీ అతనెవరో ఇంకా తెలియలేదు రమాదేవి. ఎవరో? ఎవరది? అది ఎవరో కాదు, ప్రేమ్ అని విధంగా అంటూ ఇక పేపర్స్ని పడేయగానే ఒక్కసారిగా షాకింగ్గా ప్రేమ్ చూస్తూ ఉంటాడు. ఏంటన్నయ్యా ఏమంటున్నావు? ప్రేమ అంటే వాడేనా? అయినా వాడెందుకు వాదిస్తాడు? అదే అదే రమాదేవి, ఇంకా అతనా కాదా ఎవరున్నారో తెలియలేదు, కానీ పేరు మాత్రం తెలిసింది. ఖచ్చితంగా ఎవడో అయ్యే ఉంటాడు. నా కొడుకు పేరే పెట్టుకున్నాడు. కొడుకు పేరు పెట్టుకున్నంత మాత్రాన వాడికి శిక్ష మాత్రం ఒకే రకంగా ఉంటుంది. నా శిక్ష ఎలా ఉంటుందో వాడు ఊహించలేడు. అంత ఘోరమైన శిక్షను వాడికి వేస్తాను. నాకు ఏం చేస్తావో తెలియదన్నయ్య, నాకు రేపటిలోగా వాడి ఫోటో నాకు కావాలి. ఫోటో ఎందుకు రమాదేవి? రేపు ఎలాగో రామచంద్రయ్యని తీసుకుని వస్తున్నారంట. జైల్లో ఏదో ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి రేపే కోర్టుకి అందరూ రావాల్సి ఉంటుంది. ఇక ఆ లాయర్ ఎవరో కూడా నువ్వే చూసేస్తావు అని విధంగా అనగానే ఇక వెంటనే ప్రేమ్ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక అంతలో చంద్రిక వస్తుంది. ఏమైంది బాబు, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు? అసలు లాయర్గా వాదించేది నేనే అమ్మా. ఏంటి బాబు, ఈ విషయం అమ్మగారికి తెలిస్తే మీకు ఎలాంటి శిక్ష పడుతుందో మీకు తెలుసు కదా. ఇలా తొందరపడి ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు? లేదు చంద్రిక, రామచంద్రయ్య గారు ఎలాంటి తప్పు చేయలేదని తన కూతురు వచ్చి నాకు చెప్పింది. అందుకే వాదించాలని అనుకున్నాను. తనకు అసలు లాయర్గా వాదించడానికి ఎవరూ లేరు. లాయర్గా వాదించాలని చూసిన వారిని కూడా తన వైపుకు అమ్మ తిప్పేసుకుంటుంది. అందుకే దోషులకు శిక్ష పడాలి కానీ నిర్దోషులకు శిక్ష పడకూడదు. అందుకే నేను వాదిస్తున్నాను. ఎలాగైనా సరే ఆ రామచంద్రయ్యని గెలిపిస్తాను అనే విధంగా అంటూ ఉంటే, మరి రేపు ఎలాగో అమ్మగారు మిమ్మల్ని చూస్తే అప్పుడు ఎలా బాబో? ఇక ఏం జరుగుతుందో తెలియదు చందు, అంతా దేవుడికే వదిలేస్తున్నాను అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది చందు. ఇక మరోవైపు మాత్రం అందరూ కోర్టుకి వస్తారు. ఇక ప్రేమ్ కూడా వస్తాడు. ఇక ఎప్పుడెప్పుడో ఆ లాయర్ వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అంతలో జడ్జి గారు రావటంతో ప్రొసీడ్ అని అనగానే రమాదేవికి ఫోన్ కాల్ వస్తుంది. ఇప్పుడే వస్తానన్నయ్య అని అంటూ వెంటనే బయటికి వెళ్తుంది. ఇక అప్పుడే ప్రేమ్ కోటులు వేసుకొని జడ్జి ముందుకు వస్తారు. ఇక అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే జగదీష్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇది కలనా నిజమా, అసలు ఏం జరుగుతుంది అని విధంగా అనుకుంటూ అలా చూస్తూ ఉండగా రమాదేవి రమాదేవి అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక ప్రేమ్ అలా రామచంద్రయ్యకి సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటే అంతలో రమాదేవి వచ్చి చూసేసరికి ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది, అసలు రమాదేవి ఏం చేయబోతుంది, రామచంద్రయ్యని ప్రేమ్ గెలిపిస్తాడా, అమ్మ మాటకు నిలబడి వదిలేస్తాడా, అసలు ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూ.